తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల వేదిక ఏ కులానికి ఏ మతానికి ఎవరికి వ్యతిరేకం కాదు కానీ ఆ రోజు కమ్మ వాళ్ళు దోచుకుంటున్నారు చంద్రబాబు నాయుడు వెంకయ్యనాయుడు అని మనం యాభై ఏళ్ళు ఉద్యమం చేసి తెచ్చుకున్న తెలంగాణలో కమ్మ దోపిడిపై తెలంగాణ ఉద్యమంలో వెలమదొరల దోపిడీ వచ్చింది తర్వాత వెలమదొరల దోపిడీపై రెడ్డి ధరలు వస్తున్నారు ఈ వెల్ కమ్ రెడ్డి రాజ్యం మూడు కులాలు మూడు కుటుంబాల దోపిడీయే తెలుగు రాష్ట్రాల ప్రజాస్వామ్యం అని ఒక రీసెర్చర్ కూడా చెప్పారు కాబట్టి అన్ని కులాల్లో మంచోళ్ళు ఉంటారు అన్ని కులాల్లో దోపిడీదారులు ఉంటారు కాబట్టి కులానికి వ్యతిరేకం కాదు కానీ ఈ గరీబోళ్ళు తెలంగాణలో ఎక్కువ నష్టపోతుంది గరీబోళ్ళు పేదోళ్ళు ఎస్సీలు ఎస్టీలు బీసీల ఈవెన్ రెడ్డీలలో కూడా చాలా మంది చనిపోయారు మనం కులానికి వ్యతిరేకం కాదు కాకపోతే ఈ దోపిడీదారులు వాళ్ళు ఏ కులం ఉన్నా ఏ ప్రాంతం మనం వ్యతిరేక వాళ్ళ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడదాం ఇప్పటికే సమయం మించిపోయింది మనం పనిచేసేది భౌగోళిక తెలంగాణ వచ్చేసింది ఇప్పుడు రావాల్సింది అందరి తెలంగాణ అభివృద్ధి తెలంగాణ సంతోష తెలంగాణ సకల జన్ల తెలంగాణ ఉండాలి సామాజిక తెలంగాణ ప్రజాస్వామ్య తెలంగాణ కోసం నిరంతరం మనం కొట్లాడదాము గమ్యాన్ని ముద్దాడే విధంగా పోరాటాలు ఘనంగా చేస్తూ త్యాగాలు కాకుండా మనం బతుకున్నప్పుడే మన భవిష్యత్తు తరాలకు ఇలాంటి నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి ఇప్పుడు ఈ చర్చని ఒకరి కూర్చోన్న ఈనన్న మాట్లాడడానికి ఈ చర్చని కార్యాచరణ రూపంలో ఎలా తీసుకెళ్ళాలి గ్రామ కమిటీలు ఎలా వేసుకోవాలి ప్రజాస్వామిక తెలంగాణ సామాజిక తెలంగాణ ఆనంద తెలంగాణ కోసం ఇన్నన్నని డైరెక్షన్ ఇవ్వాల్సిందిగా కోరుతూ ఇప్పుడు గాథ ఎన్నయ్య గారు మాట్లాడతారు తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల వేదిక తెలంగాణ అమరవీరుల ఆశయాలను ఉద్యమ ఆకాంక్షలని కార్యరంగంలో తీసుకురావడం కోసమే ఇది మొదటి నుంచి పనిచేస్తూ ఉన్నది రెండు వేల పద్నాలుగు తర్వాత టెరాస్ట్ర ఆవిర్భావన జూన్ రెండవ తారీఖు తర్వాత తెలంగాణలో ప్రజల తెలంగాణ ప్రజాస్వామిక తెలంగాణ సాధన కోసం ధర్నా చౌకు నిర్దాక్షిణ్యంగా రద్దు చేసినప్పుడు ప్రజల గొంతుని అలచడానికి ప్రయత్నం చేసినప్పుడు పీడితుల తాడితుల పక్షాన మాట్లాడడానికి నిరసన తెలపడానికి వేదిక లేకుండా చేసినప్పుడు హైదరాబాద్ నడిపడ్డున గొంతు విప్పింది తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల వేదిక అదేవిధంగా కాళేశ్వరంలో భాగమైన మల్లన్న సాగర్ నిర్మాణం ప్రారంభించినప్పుడు సర్వే జరుగుతున్నప్పుడు రైతుల భూములను కాజేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు అదే కజల పట్టణంలో ప్రజా తెలంగాణ పేరుతోటి సభలను నిరసనని తెలియజేసింది కూడా తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల వేదిక అక్కడి నుంచి మొదలుకుంటే నిరంతరం ఆనాటి పాలకులైన చంద్రశేఖరరావుకి పరోక్షంగానో ప్రత్యక్షంగానో పాలన గాడి తప్పుతుందని నిరంతరం ప్రయత్నం చేస్తూ ముందుకొచ్చింది అది ఎవరు ఎప్పుడు పట్టించుకోకపోవడం వల్లనే ఇక ఈ వినతులు వినతి పత్రాలు ఇక పనిచేయమనే కాలు పల్పం కట్టుకొని రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుంచి మొదలుకుంటే రెండు వేల ఇరవై మూడు దాకా నిరంతరం ఒక చిన్న ఇట్లా సమూహంగా ప్రారంభమైనటువంటి ఈ ఉద్యమ ఆకాంక్షలు అమరవీరుల ఆశయ సాధన అనే ప్రయత్నంలో భాగంగా అది జిల్లాల్లో కావచ్చు నియోజకవర్గాల్లో కావచ్చు అనేక ప్రాంతాల్లో అనేక సందర్భాల్లో పనిచేస్తూ వచ్చినటువంటి ఉద్యమ ఆకాంక్షల వేదిక మరోసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సెక్రటరేట్లో మమ్మల్ని అందరినీ విలిచి చర్చలు చేసినప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా చెప్పినాం విద్యారంగంలో సమూలమైన మార్పుల కోసం రైత్య రంగంలో సమూలమైన మార్పుల కోసం ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చడం కోసం ఉద్యమకారులకి గుర్తింపు కోసం అమరవీరుల కుటుంబాలకే ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం కల్పించాలని ఈ మధ్య కాలంలోనే సెక్రటరీ పెంచినప్పుడు కూడా మేము స్పష్టంగా చెప్పినాం కానీ దున్నపోతు మీద నీరు పోసినట్టు అయింది కాబట్టి అవి ఎక్కడ ఇష్టం అయిపోయింది రాసుకొని అయితే రాసుకున్నారు ఆయన ఓఎస్పీలో ఆయన పిఎస్లో అక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ అధికారి సోదర్ రెడ్డి ఇంకా అనేక ఉంది అక్కడ ఉన్న వాళ్ళు రాసుకొని అయితే రాసుకున్నారు కానీ ఇప్పటి వరకు ఒక్కడి కూడా ఒక్క అడిగేసినట్టు కూడా కనపడతలేదు అవన్నీ పక్కన పెడితే ఈ మధ్యకాలంలో విభజన ఒప్పంద చట్ట హామీలు అనే పేరుతోటి అది గురు సుస్సులా తోడు దొంగలా ఓటు నోటి కేసులో ఏమని ఎట్టువా ఏదైనా పక్కన పెట్టినా కానీ వాళ్ళు విభజన ఒప్పంద త అమలు పేరుతోటి వాళ్ళు పూలే ప్రజాభవన్లో వాళ్ళు కలుసుకోవడం జరిగింది మేము అప్పుడు కూడా చెప్పినాం మీరు కలుసుకోవడానికి ఏ ప్రాతిపదికతను కలుచుకుంటా ఉన్నారు ఏ ఎజెండాతో కలుచుకుంటా ఉన్నారో ఏ అంశాల మీద చర్చ చేయాలనుకుంటున్నారు అని ఎంత మొత్తుకున్నా మనం మనం మొత్తుకోవడం అనేది కూడా అంత అరణ్య రోజున అయిపోయింది అప్పుడు వాళ్ళైతే కలుసుకున్నారు అది కోడి మాంసమో కుక్కమాంసము మేక మాంసమో గొర్రె మాంసము వాళ్ళ పేర్లు బిర్యానీ ఏం తిన్నారో కానీ అక్కడ ఏం చర్చ చేస్తున్నట్టయితే మనకి బయటకు వచ్చి మాట్లాడిన వాళ్ళు ఏం చెప్పలేరు మా మేము దాని తర్వాత అసలు విభజన ఒప్పంద చట్టంలో తొమ్మిదిన్నర ఏండ్లు తొమ్మిదిన్నర ఏండ్లు అక్కడ ఉన్న ఐదు సంవత్సరాలు పాలన చేసిన చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన ఏం చేసిండో ఏమి ఏం మంత్రాలు చేస్తుండో ఏమి మాకు అర్థం కాలేదు దాని తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన ఏం చేసిండో కూడా మాకు అర్థం కాలే అర్థం కాక ఈ విభజన ఒప్పంద చట్టంలో ఉన్నటువంటి వాళ్ళు చూపించు విభజన ఒప్పంద చట్టంలో ఉన్నటువంటి అన్ని అంశాలని మరోసారి తెలుసుకోవడం ప్రయత్నం చేస్తే పదమూడు జడ్జీలుగా ఉన్న విభజన ఒప్పంద చట్టం తొంభై మూడు సెక్షన్లుగా ఉన్న ఈ విభజన ఒప్పంద చట్టంలో మరి ఆ పూలే ప్రజాభవన్లో కూర్చొని వాళ్ళు దాంట్లో ెస్ వచ్చి వాళ్ళు మాకు ఏమి అంతు అయితే వాళ్ళు మాట్లాడిందాన్ని తర్వాత మనం తెలుసుకుంటే గురించి మాట్లాడుకున్నారు హైదరాబాద్లో ఢిల్లీ తరహాలో ఆంధ్రప్రదేశ్ భవన్ భవన్ని ఏర్పాటు కోసం ఆయన భూమి కేటాయించాలని ఆయన ఈయన కేటాయిస్తానని ఈయన హామీ ఇస్తాడట దాంతో పాటు విభజన ఒప్పంద చట్టంలో లేనటువంటి కొన్ని అంశాలని వాళ్ళు మాట్లాడుకున్నారు అయితే ఈరోజు ఈ విభజన ఒప్పంద చట్టంలో ఉన్న తొమ్మిదవ చట్టీలు కానీ విభజన ఒప్పంద చట్టంలో ఉన్న పదవ చెట్టులు కానీ లోకింకే పేరు చేట మంత్రుల కమిటీ ఆట అధికారుల కమిటీ ఆట కొండంత రాగం తెచ్చి ఏదో చేసినట్టు అయిపోయింది మొన్న సరిగిన సమావేశం అప్పుడు కూడా క్యాబినెట్ అక్కడ మంత్రులు ఇక్కడ మంత్రులు కమిటీలు వేసుకున్నారు అప్పుడు కూడా అక్కడ అధికారులు ఇక్కడ అధికారులు కమిటీలు వేసుకున్నారు తేలకపోతే హైకోర్టు కేసులే చెండు తేలకపోతే సుప్రీంకోర్టు కేసులే చెండు ఆర్టీసీ మీద విద్యాశాఖ ఉన్నత శాఖ గురించి కూడా కేసు వేసుకున్నారు ఇలా మనం అడుగుతున్నది ఆ కేసులు ఎక్కడ పోయినాయి హైకోర్టు కేసులు ఎక్కడ పోయినాయి సుప్రీంకోర్టు పోయినాయి విద్యుత్ విద్యుత్ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఆ రోజే ఇరవై ఆరు వేల కోట్లు మాకు మీరు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చేడు అక్కడనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మాకు ఆరు వేల కోట్లు ఇవ్వాలని వాళ్ళొక నివేదిక ఇచ్చింద్రదేశ్ సంబంధించి ఇక్కడే కోటిలో ఉన్నటువంటి దాని మీద మాకు వాటా ఉందని వాళ్ళు ఆ రోజు పెట్టి కూర్చున్నారు తర్యాక్లో ఉన్న ఆర్టీసీ హాస్పిటల్ మీద మాకు వాటా ఉందని ఆంధ్రబాద్ వాళ్ళ కోట్లా వాళ్ళకున్నది అయితే ఈరోజు సుప్రీంకోర్టు కేసుల గురించి మాట్లాడరు హైకోర్టు కేసుల గురించి మాట్లాడరు ఆర్టీసీ ఒప్పందం గురించి మాట్లాడరు విద్యుత్ ఒప్పందం గురించి మాట్లాడరు కానీ వీళ్ళకట మున్సీ మీద వాళ్ళకు అట కావాలట హైదరాబాద్లో ఢిల్లీ తర్వాత ఆంధ్రప్రదేశ్ భవన్ కట్టుకోవడానికి ఇక్కడ వాళ్ళకి కొన్ని వే కొన్ని ఎకరాల భూమి వాళ్ళకి కావాలట అవాడు అడుగుతాడట సొత్త అన్నట్టు ఇలా మనం అడుగుతుంది ఏంటంటే చాలా వివరంగా మనందరం కూడా చదవాలి తొమ్మిదవ షెడ్యూల్ చదవాలి పదవ షెడ్యూల్ చదవాలి ఈ తొమ్మిది పది షెడ్యూల్ చదవకపోతే మనం ఆగమైపోతాం వాళ్ళు ఆగం చేస్తారు మనందరం కూడా ఈ పది సంవత్సరాలు కేసీఆర్కి అప్ప చెప్పినాం అక్కడ చంద్రబాబు వాళ్ళు అప్పుడు చెప్పిండు జగన్మోహన్ రెడ్డికి అప్పుడు చెప్పిండు ఇప్పుడు కొత్తగా మళ్ళా ఈ పగడి కేసు ఈ దారి దోపిడి కాండు తెలంగాణ సంపదను దోచుకోవడానికి మరో కుట్రల భాగంగా ప్రయత్నాలు చేస్తున్నారు ఇది కేసీఆర్ తోటో రేవంత్ రెడ్డి తోటో మన కొట్టాడ కాదు ఇవ్వాల తెలంగాణను దోచుకోవడానికి వస్తున్నటువంటి ఈ పగడి కేసు కాండు ఈ పులి నేను కాదు అని చెప్పి వస్తున్నటువంటి ఈ పగటి దేశ గురించి మనం మాట్లాడుకోకపోతే చర్చించకపోతే తెలంగాణ సర్వనాశనం అయిపోతుంది తెలంగాణ తల్లికి మరోసారి వేయడానికి వాళ్ళు చాలా తొందరపడి వాళ్ళ ప్రయత్నాలను కోందుకుంటా ఉన్నారు మన తెలంగాణ తల్లిని అంగట్లో సరుకు చేసి భేదం వేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు మరి మనం కళ్ళప్పటిస్తే ఋతు ఊరుకుందామా నోటికి పాలు వేసుకొని మనం నిమ్మకు మీరే చేస్తుందామా చెవులలో సూత్రం పోసుకొని మనం ఉందామా ఇది పాలకుల పంచాయతీ కాదు తెలంగాణ ప్రజల పంచాయతీ ఇది రేవంత్ రెడ్డితో కేసీఆర్ పంచాయతీ కాదు ఇది ఐపీఎస్ ఐఏఎస్ పంచాయతీ కాదు అధికారుల పంచాయతీ కాదు ఎమ్మెల్యే పంచాయతీ కాదు ఎంపీల పంచాయతీ కాదు ప్రజాప్రతినిధుల పంచాయతీ కాదు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల పంచాయతీ వాడు ఎవడో ఎంపీ చూసుకుంటాడు వాడు ఎవడో ఎమ్మెల్యే చూసుకుంటాడు ఆ క్యాబినెట్ మంత్రులు చూసుకుంటారు ఆ క్యాబినెట్ చూసుకుంటుంది ఐఎస్ చూసుకుంటారు ఐపీఎస్ చూసుకుంటారు అనుకుంటే తెలంగాణ తల్లిని నడి బజార్లో అంగడి బొమ్మలు చేసి అమ్మడానికి సిద్ధమవుతున్నారు మరి మన ఉద్యమకారులని రెండు వందల యాభై గజాల కోసం మనం ఇంకా అప్లికేషన్లు కూర్చుందామా ఉద్యమకారులు చెప్పుకోవడానికి తల్లి తల్లిని రెండు వందల యాభై గజాల కోసం మనం పెట్టుకుంటా కూర్చుందామా ఇదే నా కారణం అంటే ఇదే రాత్రి అంటే మంత్రుల కోసం మంత్రి పదవుల కోసం ఎమ్మెల్యే పదవుల కోసం ఎంపీ పదవుల కోసం సర్పంచ్ల కోసం దీదీల కోసం దేని కార్పొరేషన్ల చైర్మన్ల కోసమే మనం పాకులాడుకుంటా కూర్చున్నామా ఇది రెడ్డి తప్పు చేస్తా తప్పు చేసిన కోటలు తప్పు చేసిన కేటీఆర్ కుటుంబం కేసీఆర్ కుటుంబం తప్పు చేసిన మనం ప్రశ్నించాలి ఆ ప్రశ్నించే దమ్ము సత్తా మన వీరుడు సూర్యుడు మనకు నేర్పించిండు కాబట్టి ఈ పేచీ పాలకులది మాత్రం కాదు పాలకుల మార్పిడి కోసం కాదు తెలంగాణ తెచ్చుకున్నది పాలనలో మార్పు కోసం తెలంగాణ తెచ్చుకున్నాం దుఃఖకారుల మార్పు కోసం కాదు మార్పు కోసం కాదు ఆనాడు అమ్మానే పిలుపు నోచుకోకుండా వండే మంటల్లో అవుతైంది ఇటువంటి మార్పు కోసం కాదు ఇటువంటి పాలన కోసం కాదు రెండు వేల ఒకటికి ముందు కానీ రెండు వేల ఒకటి తర్వాత కానీ తెలంగాణ ఉద్యమం ఇప్పుడు చెప్తున్నట్టు నీళ్లు నిధులు నియామకాల కోసం కాదు తెలంగాణ ఉద్యమం వచ్చింది అరే ఈ రాష్ట్రంలో ఎనభై శాతం ప్రజలకి భూమి లేదు నీళ్లు తెచ్చుకుని ఎత్తి మీద ఏం చేస్తావు ఎక్కడ మార్స్తావు ఇప్పటి మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు చూస్తే చివరిగా ఉంది అక్షరాస్యతలో తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు అక్షరాస్యత వెనుకబడి ఉన్నాం భూమి లేకుండా ఉన్నాం సంపద కొల్లగొట్టబడుతున్నది కాబట్టి విద్యారంగంలో సమూలమైన మార్పుల కోసం తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడం వైద్య రంగంలో సమూలమైన మార్పుల కోసం తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడం తెలంగాణ సంపద అది భూ సంపద అటవీ సంపద కనిజ సంపద మానవ సంపద జల సంపద ఇది తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు చెందాలనే తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడం అట్లనే తెలంగాణలో పుట్టిన ప్రతి బిడ్డ ఈ సంపద పైన హక్కు సంపాదించాలని తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడం పాటు తెలంగాణ ఆత్మ గౌరవాన్ని సెల్ఫ్ రెస్పెక్టుని కాపాడుకోవడం కోసమే తెలంగాణ ఉద్యమాన్ని మనం ప్రారంభించడం మన పుట్టిన గడ్డ మీద ద్వితీయ శ్రేణి పౌరుడిగా బతకాల్సిన పరిస్థితి వచ్చిందని తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడం కానీ ఇది పాలకులకు ఎమ్మెల్యే సీట్ల కోసమో ఎంపీ పదవుల కోసమో మంత్రి పదవుల కోసమో ముఖ్యమంత్రి పదవి కోసమో తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించలే కాబట్టి దయచేసి మన తెలంగాణ తల్లిని మరోసారి తెలంగాణ ఇతర పాలకులు దోపిడిదారులు హంతకులు మరోసారి నక్క జపం చెప్పుకుంటూ నక్క దేశం కట్టి తెలంగాణలో కాలు ముంపడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళకట రెడ్ కార్పెట్ వేసి మన ఆహ్వానాలు పలకాలనా ఇదేనా మన తల్లి మనకు నేర్పింది ఇదేనా మనకి తెలంగాణ ఉద్యమం నేర్పింది అమరవీరులు నేర్పింది ఇదేనా దయచేసి ఇది పదవుల కోసం తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష వేదిక ప్రారంభంగానే ఎవరికి పదవులు ఇప్పించడానికి తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు వేదిక ప్రారంభంగానే పదవులు కావాలనుకుంటే అది కేసీఆర్ దగ్గర పోయో రేవంత్ రెడ్డి దగ్గర పోయో అక్కడ మీరు జపం చేసుకోండి కానీ అమరవీరుల ఆస్య సాధన కోసం తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల కోసమే ఇది ఏర్పడింది ఇది ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది కాబట్టి ఇది అందరినీ ప్రశ్నిస్తుంది ఈ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల వేదిక అది కేసీఆర్ కో కాంగ్రెస్కో బిఆర్ఎస్ కో ఏర్పడింది కాదు కాబట్టి మన తల్లి రుణం తీర్చుకోకపోతే మన పుట్టుకకి అర్థం లేదు మానవ జన్మకి తెలంగాణ బిడ్డని చెప్పుకోవడానికి మనకు అర్హత లేదు ఎవరైనా నేను తెలంగాణ సంసాప్తి స్థాయిల్ని ఏ భూమి పుచ్చుంటే అని చెప్పుకోవాలంటే పాలకుడు ఎవడైనా కావచ్చు జిండా ఏదైనా కావచ్చు పార్టీ ఏదైనా కావచ్చు ప్రశ్నించడం నేర్చుకోవాలి అడగడం నేర్చుకోవాలి తప్పు చేస్తే నిలదీయడం నేర్చుకోవాలి నేరస్తుని చేస్తుంటే నోరుండి ఊరిక కూర్చున్న ప్రతివాడు నేరస్తుడతాడు మనం నేరస్తుడు కాకుండా ఉండాలంటే మంచి చేస్తే మంచి అని చెప్తాం వాడు ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా కానీ ఏ అయినా కానీ వాడు ఏ కులమైన కానీ వాడు ఏ ముఖమైనా కానీ వాడు మంచి చేస్తే మంచి అని చెప్తాం తప్పు చేస్తే మాత్రం ఆ పార్టీలో ఉన్నా ఏ పార్టీలోనే ఉండండి మీరు ఏ పార్టీలోనే ఉండండి మీరు కాంగ్రెస్లో ఉండండి బీఆర్ఎస్లో ఉండండి బీజేపీలో ఉండండి కమ్యూనిస్ట్ పార్టీలో ఉండండి రక్షణ పార్టీలో ఉండండి బిఎస్పీలో ఉండండి ఏ వృత్తిలోనైనా ఉండండి చేస్తే ప్రశ్నించకపోతే మనం తెలంగాణ ముద్దు బిడ్డలం కాదు కాబట్టి దయచేసి ఈ తొమ్మిదవ షెడ్యూల్ పదో షెడ్యూల్ని మనందరం చదవాలి విభజన ఒప్పంద చట్టంలో ఇంకా పూర్తిగానే ఏంటి అమలు కాని ఏంటి అమలు చేసుకోవాల్సిన ఏంటి సుప్రీం కోర్టులో ఉన్న కేసులు ఏంటి హైకోర్టులో ఉన్న కేసులు ఏంటి ఆంధ్ర నుంచి మనకు రావాలన్నా మనం అందరికి ఇవ్వాలన్నా ఒకవేళ ఇవ్వాల్సి ఉంటే ఇద్దాం తెచ్చుకోవాల్సి ఉంటే కొట్లాడి తెచ్చుకుందాం బదిలాడి కాదు బదిలీ తెచ్చి కాదు కొట్టాడి తెచ్చుకుందాం వాడు జగన్మోహన్ రెడ్డి అయినా వాడు చంద్రబాబు నాయుడు అయినా కొట్టాడి తెచ్చుకుందాం ఆ హక్కు మనకుంది కాబట్టి దయచేసి అందరు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ముద్దిజీవులు మనకు నీ పుస్తకాల విభజన ఒప్పంద చట్టం మీద మడ ముస్తి దర్గా రాస్తుంది కానీ ఇంకా వేరే వాళ్ళు రాసిన పుస్తకాలు వచ్చినాయి మార్కెట్లు దొరుకుతాయి ఫస్ట్ చదవాలి తెలుసుకోవడం నేర్చుకోవాలి గుర్తు జిందాబాద్ కొట్టడం ముర్తాబాద్ కొట్టడం మనకు బాగా అలవాటు అయిపోయింది అరే మనం ఎందుకు జిందాబాద్ కొట్టాలి అరే ఒకసారి కేసీఆర్కి జిందాబాద్ అంటారు ఒకసారి రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటారు అరే తెలంగాణకి జిందాబాద్ అంటాం తెలంగాణ పెళ్లికి జిందాబాద్ అందాం అట్లా మనం అనడం నేర్చుకోవాలి కాబట్టి దయచేసి ఆ నేపథ్యంలో ముందు పోదామని ముందు పోవడానికి ఇది తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల వేదిక ఇది ఎవరి కోసం ఏర్పడింది కాదు ఎవరి భజన చేయడానికో ఎవరి జిందాబాద్ కొట్టడానికో ఎవరి ముత్తాబాద్ కొట్టడానికో ఒకరి చూసి ఇంకో ఎక్కించడానికి కాదు తెలంగాణ అమరవీరుల ఆశయాలు సాధన కోసం ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చడం కోసం ఏర్పడిందని మనమందరం తెలియజేసుకుంటూ నేర్చుకుంటూ మనం ఇంకా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం అంతా తెలుసు అని మనం మూర్ఖంగా ఉండాల్సిన అవసరం లేదు మనం నిరంతర విద్యార్థులమే చాలామంది అంటూ ఉన్నారు ఎప్పుడు మనకి ఇదే పనేనా ఎప్పుడు ఇదే ఉద్యమాలు చేయాలి అని నేను అందరికీ చెప్పేది ఒకటే రోజు ముఖం నడుకున్నట్టు రోజు స్నానం చేసినట్టు మన పని ఇదే నా పని ఇదే అందరి పని ఇదే ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా పని ఇదే మనం రోజు స్నానం చేసినట్టు రోజు ముఖం కడుక్కున్నట్టు రోజు అన్నం తిట్టన్నట్టు రోజు దొడికి పోయినట్టు రోజు మన కాలకృత్యాలు తెచ్చుకున్నట్టే మంత్రసారి పాత్ర పోషిద్దాం మంత్రసారి పాత్ర పోషిద్దాం తల్లి ఉంటుంది ప్రసవైన ఉంటుంది తుడు నొప్పుల తల్లి ఉంటుంది మంత్ర సాని పాత్ర మనం ఉండామని ఉంటామని ఉండడానికే ప్రయత్నం చేస్తామని నేను రెండు చేతులు జోడించి ఈ అమరవీరుల ఆసే సాధనలో మన కొన ఊపిరి వరకి గిట్ట ఉంటే ఏ పాలకుడికి భజన చేయకుండా ఏ పాలకుల మా చేతులు ఏ పాలకులకి మనం వాళ్ళిచ్చే పదవులకు ఆశపడకుండా ఉండాలని ఉంటామని అట్లా ఉండడమే కోరుకుంటూ ఒకవేళ ఎప్పుడైనా ఈ ఇన్నాయ్ కూడా ఈ విద్యలు కూడా ఈ పాలకులకు భద్ర చేస్తే మద్దతు నీళ్ళు తాగితే వాళ్ళిద్దరు పదవులకు ఆశపడి అంగలాచుకుంటూ తిరిగితే మమ్మల్ని కూడా ప్రయత్నించాలని కోరుకుంటూ నేను మూస్తున్నాను